గాంధీ భవన్ నుంచి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక పద్ధతిని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే రావాలి, వారానికి ఒకసారి మినిస్టర్ గారు రావాలి. ఈ సిస్టమ్ ఇక్కడ డెమోక్రసీ లెవెల్లో ప్రజాస్వామ్య వ్యవస్థగా ఇక్కడ కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా నేను తుంగతుర్తి ఎమ్మెల్యేగా ఈరోజు నాడు పిసిసి ఆదేశానుసారం నేను ఈరోజు ప్రజా సమస్యలు వినడానికి ప్రజాపాలనలో భాగంగా గాంధీ భవన్కి రావడం జరిగింది. కనుక కొంతమంది రకరకాల వాళ్ళ అవసరాల మేరకు నాకు పిటిషన్ ఇవ్వడం జరిగింది. సంబంధిత కలెక్టర్లకు, అధికారులకు నేను వాటిని రికమెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రగతి భవన్ అని పేరు పెట్టి ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కలవాలంటే సంవత్సరాలు పట్టింది. ఒక ఎమ్మెల్యేని ప్రజలు కలవాలంటే అదొక జాగీర్దారు వ్యవస్థ అయింది. ఒక మంత్రిని కలవాలంటే అది ఒక జాగీర్దారు, అదొక ప్రజా వ్యతిరేక విధానంలో వాళ్ళు కొనసాగిండ్రు. అందుకోసమని ఎన్నికల సందర్భంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఇది నేతృత్వ పాలన కాదు, ప్రజాపాలన సాగిస్తాం, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాపాలన ఇది. ఈ ప్రజల పాలనలో మేము ప్రభు ప్రభు ప్రజలకు జవాబుదారితనంగా ఉంటామని చెప్పి ఆనాడు ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇది ఒక గడిలాగా నిర్మించుకున్న ప్రగతి భవన్లో వాళ్ళు ఒక సంస్థానాధీశులుగా, ఇది మా జాగీర్, ఇది మా వ్యవస్థ కనుక మేము చెప్పిందే వేదం అనే తరీకలో వాళ్ళు వాళ్ళు ఆనాడు పెట్టుకున్న పేరు ప్రగతి భవన్ ముంగట కూడా ప్రజలు తిరగకుండా బార్కెట్లు పెట్టడం జరిగింది. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఏడు తారీఖు నాడు లాల్ బహదూర్ స్టేడియంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు తారీఖు నాడు లాల్ బహదూర్ స్టేడియంలో లక్షలాది ప్రజల సమక్షంలో ముఖ్యమంత్రిగా మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెంటనే ప్రగతి భవన్ ఉన్న గేట్లన్నీ కూడా ఆటంతలయ్యే నడిచిపోయినాయి. దాని పేరు మారింది. అది జ్యోతిరావు మహాత్మా పూలే ప్రజాభవన్గా నామకరణం చేయడం జరిగింది. అందులో భాగంగా మా రాజ్యం మేమే వ్యవస్థ అనుకున్న వాళ్లకు ఇవాళ మా భట్టి విక్రమార్క గారు, డి డిప్యూటీ సీఎం గారు, మీరు ఏదైతే వైభోగాలు అనుభవించారో, ఏ ప్రజలకు దూరమైనరో ఆ ప్రజల దగ్గర చేయడానికి అటు పక్కన భట్టి విక్రమార్క గారు, ఈ పక్కన ఉద్యమ నాయకురాలు మంత్రివర్యులు సీతక్క గారు ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన, ప్రజల డబ్బుతో నిర్మించబడిన ప్రజాభవన్లో ఇలా వారు ఉన్నారు, ప్రజల కోసం కాపలా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాట అది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా ఇప్పటి వరకు ఇంతవరకు నిలబడదంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న సంకల్పం, కాంగ్రెస్ పార్టీకి ఈ వ్యవస్థ మీద ఉన్న ఆలోచన. యాభై రెండులో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఎన్నికలలో యాభై రెండులో జరిగిన యాభై రెండు జరిగిన ఎన్నికలలో ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయి మనము బ్రిటిష్ వాళ్ళ కబంధస్తాలతోని మనం తెగిపోయింది, మన స్వతంత్రం వచ్చింది, మన ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ దేశానికి ఏం చేయాలని అన్నప్పుడు ఆనాడు పంచవర్ష ప్రణాళికలు తయారు చేసుకున్నారు. ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల మనము నీటిపారుదల రంగాన్ని డెవలప్ చేసుకోవాలి, పారిశ్రామిక విధానాన్ని డెవలప్ చేసుకోవాలి, వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేసుకోవాలి, ఉత్పత్తి రంగాన్ని డెవలప్ చేసుకోవాలి. అంచెలంచెలుగా ఈ దేశాన్ని ముందు వరుసలో నిలబెట్టింది జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత పేదలకు కూడా అందుబాటులో ఉండాలని అరవై తొమ్మిదిలో రాజపాలన రద్దు చేసి బ్యాంకులు జాతీయం చేసి ప్రజలకు చేరువైంది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా భూ సంస్కరణ తీసుకొచ్చి సీలింగ్ చట్టాన్ని తీసుకొచ్చి పేదలకు భూములు పంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ ఇలా మోడీ ప్రభుత్వానికి ఏమున్నది? ఏం లేదు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాడు అరవై సంవత్సరాల ఆంధ్ర వలస పాలన కింద నలిగిపోయిన తెలంగాణ ప్రజానికం మా తెలంగాణ మాకు రావాలి, మా తెలంగాణ సపరేట్ రాష్ట్రం కావాలి, నీళ్లు నిధులు నియామకాలు అన్నీ కూడా మా సొంతం కావాలి, మా ఆత్మగౌరవం మాకు కావాలి, మా సంస్కృతి మాకు కావాలి అని అరవై సంవత్సరాల కొట్లాడిన వేలాది మంది అమరులైన తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ముఖ్యమంత్రిగా కేసీఆర్ అయిన తర్వాత దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానండు, అది పోయింది. దళితులు ముఖ్యమంత్రి చేస్తానండు, అది పోయింది. ఏది చేయలేదు. కానీ వాళ్ళ ఇల్లు మొత్తం కూడా వాళ్ళు వాళ్ళ చుట్టాలు నిండుగా తెలంగాణను ఉన్న పదవులన్నీ కూడా దోసుకొని దాచుకున్నారు దర్జాగా. ఇలా దాన్ని తెలంగాణను ఒక మడుగు చేశారు, బురద మడుగు చేశారు దాన్ని. కానీ ఇవాళ ప్రకృతి విలయతాండవం చేస్తే వరదలు వస్తాయి, ఎందుకు రావు? తప్పకుండా వస్తాయి. దాన్ని పరిరక్షించడానికి ఆ వరదలకు గురైన ప్రజలు ఎవరైతే ఉన్నారో మెదక్ కానీ, కామారెడ్డి కానీ, ఆదిలాబాద్ కానీ, ఇవన్నీ కూడా సిద్దిపేట ఏరియా కానీ వరదలు వచ్చినాయి. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వం నిర్లక్ష్యమైందని. మరి పడనాడు నువ్వెందుకు పోలే సిద్దిపేటకు? కనుక అర్థం పర్థం లేకుండా ప్రజలకు ఏం తెలియదు, మేం చెప్పిందే నీ సిద్ధాంతం అనుకొని, మేం చెప్పిందే నిజం అనుకొని నమ్మబలికే రోజులు పోయినాయని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఇవాళ అక్కడ వరదలు వచ్చి అతలాకుతలం అవుతుంటే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క, తర్వాత దావ రాజనరసింహ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మంత్రులు మొత్తం కూడా ఫీల్డ్లో ఉన్నారు. ఇవాళ ప్రజలకు ఎలాంటి నష్టం జరగకుండా చేయాలని, మా హెలికాప్టర్ సరిపోదు అందుకోసం మిలిటరీ హెలికాప్టర్ తెప్పని ఇవాళ బండి సంజయ్ తెస్తే అందరూ కలిసి కూడా దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి చివరితోని. అది విడిచిపెట్టి నువ్వు మూసీ మీద మాట్లాడతావా, మూసీ సుందరీకరణ బాజాబ్తా మాట్లాడతారు, బరాబరి మాట్లాడతారు, బాజాబ్తా మాట్లాడతారు, బరాబరి మాట్లాడతారు. దాని మీద దాని మీద కూర్చొని మాట్లాడలే. ఆ ఇష్యూ వచ్చింది కాబట్టి మాట్లాడతాడు. తర్వాత నిన్ననే హెలికాప్టర్ వేసుకొని పోయి ప్రజల మధ్యలో ఉన్నాడు. ఇలా ఎల్లంపల్లి ప్రాజెక్టు మీరు ఎన్నడైనా పోయి రాడికి ఎల్లంపల్లి వరద.